హాయ్ అండి, మినప Sunnu tho అప్పడాలు. నేనైతే ఒక హాఫ్ కేజీ మినప సున్ను తీసుకున్నాను. ఇందులోనే ఇంగువ, సాల్ట్, పచ్చిమిరపకాయల పేస్ట్ వేసుకోవాలండి. అందులో కొంచెం వాటర్ పోసుకొని మన చపాతీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలిపేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోండి. ఒక ప్లేట్ కూడా తీసుకొని అందులోనే నువ్వులు వేసుకొని మొత్తం కలిపేసుకోండి. ఈ చపాతీ పిండిని ఉండలు చేసుకోవాలండి సరిపడా. నేను చూపిస్తున్నాను చూడండి. అలాగా చేసుకొని మనం నువ్వులు వేసుకోవాలన్నాను కదండి, అందులోనే అలా వేసేసుకొని ఆ ఉండని మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా చేసుకోవాలండి. పలచగా చక్కగా సరిపడా నేను చూడండి ఎలా చేస్తున్నాను అలా చేసుకొని అలాగే మిగిలిన ఉండలన్నీ అలాగే చపాతీలా వేసుకోండి. చూడండి నేను ఎలా చేసానో మొత్తం ఈక్వల్గా వచ్చినాయి కదా. వీటిని తీసుకెళ్ళి మనం ఎండలో వేసుకుంటానండి. చూడండి ఎలా వేస్తున్నాను, ఎండలో సమానంగా ఫ్లాట్గా ఉండాలి. ఎండలో అయినా వేసుకోవచ్చు, లేకపోతే ఎండ లేకపోతే ఫ్యాన్ దగ్గరైనా వేసుకోండి. చక్కగా ఆరిపోయినాయి అండి. చూడండి ఎలా ఆరినాయి మొత్తం చక్కగా ఆరిపోయింది. అలాగా ఆరిపోయాక క్యాన్లో అలా పెట్టేసుకోండి. నేను ఏం చూపిస్తాను చూడండి. అదిగోండి ఇలా వచ్చినాయి, చాలా క్రిస్పీగా ఉంటాయండి. నేను పొడి కూడా చేసి చూపిస్తున్నాను చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.